ఈరోజు మనం రాగులు, మిల్లెట్స్, సగ్గుబియ్యం ఇంకా nuts ఉపయోగించి ఆరోగ్యకరమైన రుచికరమైన జావ తయారు చేయబోతున్నాం. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చే పవర్ఫుల్ డ్రింక్ అని చెప్పొచ్చు. ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేయాలి మరియు ఈ పౌడర్ ప్రిపేర్ చేసి ఎలా స్టోర్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ పూర్తి వీడియో చేశానండి. వీడియో ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome to Anfa Kitchen Fest. ఒక బౌల్లో నేను మెజరింగ్ కప్తో కాకుండా ఇలా టీ గ్లాస్తో మెజర్ చేసి చూపిస్తున్నానండి. నేను చెప్పే విధంగా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. మూడు గ్లాసుల రాగులు వేసుకోవాలి. ఈ రాగులు నేను ఫస్టే బాగా కడిగి ఎండలో ఎండబెట్టి తీసుకున్నాను. ఇలా ఎండలో ఎండబెట్టకుండా తీసుకుంటే ఈ పౌడర్ చాలా రోజులు స్టోర్ చేసుకోలేమండి. ఒక గ్లాసు జొన్నలు, ఈ జొన్నలు కూడా నేను ఫస్టే కడిగి తీసుకున్నాను. మీరు ఇలా కడిగి తీసుకోవడం కుదరకపోతే ఒక క్లాత్లో బాగా తుడిచైనా వేసుకోవచ్చు. ఒక గ్లాసు సగ్గు బియ్యం, హాఫ్ గ్లాస్ వేరుశనగ పప్పు అండి. నేను ఈ పప్పుని ఫస్టే రోస్ట్ చేసి దాని మీద ఉన్న పొట్టుని తీసి వేసుకుంటున్నాను. ఈ శనగపప్పు ప్రోటీన్ ఫుడ్ అండి. ఈ జావలో ఈ శనగపప్పు, ఈ పుట్నాల పప్పు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. హాఫ్ కప్ పుట్నాల పప్పు, పదిహేను బాదం పప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక ఐదు లేదా ఆరు జీడిపప్పులు, ఎక్కువ మాత్రం వేసుకోబాకండి, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులో రెండు యాలకులు వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి మిక్సర్ జార్లో వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఒకేసారి సరిపోయింది. ఇన్ కేస్ మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళైతే టూ త్రీ టైమ్స్ కొంచెం మెత్తటి పౌడర్ లాగా అయ్యేలాగా చూసుకుని గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారా, ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒక సగ్గు బియ్యం తప్ప ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ తొందరగానే గ్రైండ్ అవుతాయి. ఒక సగ్గు బియ్యం మాత్రం కొంచెం బరకగా అనిపిస్తుంది, అయినా కానీ ఏం పర్లేదండి, ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తటి పౌడర్ అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోవాలి. చూసారా, ఈ పౌడర్ బయట పెట్టుకున్నా కానీ ఒక టూ త్రీ మంత్స్ పాటు చాలా ఫ్రెష్ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎన్ని నెలలైనా అసలు పాడవదండి. ఈ పౌడర్తో జావా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ఒక బౌల్లో వన్ స్పూన్ పిండిని తీసుకుంటున్నాను. వన్ స్పూన్ పిండి వేసుకొని అందులో కొంచెం నీళ్లు వేసి లమ్స్ ఏం లేకుండా కలుపుకోవాలి. చూసారా, ఇలా జారుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు వదిలేయాలి. అంటే మరీ ఎక్కువసేపు కూడా పెట్టే అవసరం లేదండి. జస్ట్ నీళ్లు మరిగేంత టైం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో పెద్ద గ్లాస్తో one and half glass water వేసుకోవాలి. మేము తీసుకున్న క్వాంటిటీ ఒకరికి లేదా ఇద్దరికి సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మన స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. నేను ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లాన్ని తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేయవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగి నీళ్లు మరిగే టైంలో ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. పిండి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలుపుకున్న తర్వాత బాగా మరిగే నీళ్ళలో వేసుకొని వెంటనే కలుపుకోవాలండి. ఈ జావా ప్రిపేర్ చేయడానికి మరీ ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉంటే జావా అనేది దగ్గర పడుతుంది. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల జావా అసలు చప్పగా అనిపించదండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో జావా ప్రిపేర్ అవుతుంది. ఇలా జావా చిక్కబడిన తర్వాత ఇందులో టీ గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. నేనైతే కాచి చల్లార్చుకున్న పాలు వేసుకున్నాను. మీరు ఇన్కేస్ నార్మల్ మిల్క్ వేయాలి అనుకుంటే వేసి ఒక పొంగు వచ్చేంత వరకు జావని మరగపెట్టుకోవాలి. ఈ జావా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలండి. పూర్తిగా చల్లారితే టేస్ట్ అనేది పూర్తిగా మారుతుంది. పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఏజ్లో అయినా బాడీ బూస్టర్ అని చెప్పొచ్చండి. ఇంకా వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు. ఒక్క గ్లాస్ తీసుకున్నా కానీ మన బాడీకి సరిపడే పోషకాలు అన్నీ ఒక్క గ్లాస్లోనే దొరుకుతాయి. ఇంకా మనం నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ వేసాము కాబట్టి ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచొచ్చు. ఈ హెల్దీ డ్రింక్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళతో తాగి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.